శుభములు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో మనము వాక్య భాగానికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ యేసయ్య, నా ప్రభా, మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, నీ కృపలో మీ ప్రేమలోనైనా మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సజీవ లెక్క లెక్కించి అయా నేను స్తుతించుటకు, మహిమపరచుటకు, ఘనపరచుటకు నీవిచ్చిన ఈ సమయంను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నాలో మాలో మీరుండి మాట్లాడమని బ్రతిమాలు కొంచున్నాను. వాక్యము ఫలభరితం అవుటకు సహాయం చేయండి, మంచి నేలను పడుటకు సహాయం చేయండి. ప్రభా, రక్షించ నేరుకున్నట్లు యెహోవా సమకూర్చ కాలేదు, విని నేరుకున్నట్లు యెహోవా చెవులు మందము కాలేదు అన్నావు కనుక ప్రభా, మా ప్రార్థన విని ఆలకించి అంగీకరించి మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు నరుడు కాడు, అతడు అబద్ధమాడడు, నరపుత్రుడు కాడు, అతడు పశ్చాత్తాపపడడు అని సెలవిచ్చిన నీ వాగ్దానాన్ని దేవా మా పట్ల నెరవేర్చినందుకే మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించి కొంచెం మీ నామంను హెచ్చిస్తూ ఉదయకాలంలో ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక ఉదయకాలంలో మనము ధ్యానించాల్సినటువంటి వాక్య భాగము కృతజ్ఞత కలిగి జీవించాలి. ప్రభు వాక్యము మనకి సెలవిస్తుంది, బైబిల్ మనకి సెలవిస్తుంది. కృతజ్ఞత కలిగి మనము జీవించాలి, కృతజ్ఞత కలిగి మనము జీవించాలి. కీర్తనలు నలభై మూడు నాలుగో వచనము మనం చూసినట్లయితే, దేవా నా దేవా సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దేవుడు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. దేవా నా దేవా సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక కృతజ్ఞత కలిగి మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. ప్రభు సన్నిధానంలో నిత్యము కూడా మనము కృతజ్ఞత కలిగి జీవించాలి. బైబిల్ చెప్తున్నది కృతజ్ఞత కలిగి ఉండుడి అని, కృతజ్ఞత కలిగి ఉండుడి అండి. అదేవిధంగా మనము కొలస్సీలు మూడు పదిహేనులో కూడా చూసినట్లయితే, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీకు మీరొక్క శరీరంగా పిలువబడతారు మరియు కృతజ్ఞులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభు సన్నిధానంలో మనము కృతజ్ఞులమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అన్ని విషయాలలో, అన్ని సమయాలలో, అన్ని మనకు కావలసినటువంటి మంచి చెడు ఏదైనా కావచ్చు, కానీ మనము ప్రభు సన్నిధానంలో కృతజ్ఞులమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞత కలిగి జీవించాలి, కృతజ్ఞులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిస్తుంది. అదేవిధంగా కీర్తనలు వంద నాలుగు చూసినట్లు కూడా చూసినట్లయితే, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ప్రభు సన్నిధానంలో మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉండవలసిన వారమై ఉంటున్నాము.
మూడవదిగా చూసినట్లయితే మనము మొదటి థెస్సలొనీకయులకు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రతి విషయం అందు కూడా ప్రతి విషయం అందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని దేవుని వాక్యమే మనకి వివరిస్తుంది. ఇది దేవుని చిత్తం అని తెలియజేస్తుంది. మనకు బాధ కలగొచ్చు, దుఃఖము కలగొచ్చు, వేదన కలగొచ్చు, నిరాశ కలగొచ్చు, మనము కృంగుదలలో ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ప్రభు నామంను మనం ఎత్తి పట్టుకొని ఎప్పుడైతే ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించే వారుగా ఉంటున్నారు. అన్ని సమయాలలో కూడా ప్రభువును స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఇది దేవుడి చిత్తము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము కృతజ్ఞత స్తుతులు ప్రతి విషయం అందు కూడా చెల్లించు వారమై ఉండాలి. అదేవిధంగా మనము కొలసి రెండు ఏడులో కూడా చూసినట్లయితే విశ్వాసమందు స్థిరపడబరచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు కాదు, నీకు సమయం ఉన్నప్పుడు నువ్వు పడుకున్నా, లేచి కూర్చున్నా, నడుస్తున్నా, లేదా నువ్వు ఇంకేదైనా పనిచేస్తున్నా కూడా నువ్వు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది మనము అలవాటు చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు విస్తరించుడే, చెల్లించుడి యందు విస్తరించుడే అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ప్రతి నిత్యము కూడా ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి. మొదటిగా చూసినట్లయితే మనము దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. కృతజ్ఞత కలిగి జీవించాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అందులో కృతజ్ఞత కలిగి ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అంటే నిత్యము, అది ఎక్కడ కూడా బ్రేక్ పడంది అనిగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో మనము నిత్యము కూడా మనము స్తుతించే వారంగా ఉండాలి. స్తుతించుచు అని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రతి విషయం అందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి యందు విస్తరించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము దేవునికి ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో, దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటామో, ప్రతి విషయమందు కూడా ప్రభువునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యొక్క స్తుతులు చెల్లిస్తూ విస్తరిస్తామో దేవుడు అప్పుడు మనల్ని ఆశీర్వదించి వారై ఉంటున్నారు. మనం అన్ని విషయాల్లో కూడా ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఏ విధంగా మనము ఉండాలనేది ఒకసారి చూద్దాము.
ఫిలిప్పు నాలుగు ఆరులో మనం చూసినట్లయితే దేనిని గూర్చియో చింతించకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనం చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపంలో దేవునికి తెలియచేయుడి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మన విన్నపములను దేవునికి తెలియచేయాలి. ఏ విధంగా అంటే కృతజ్ఞత పూర్వకంగా, విజ్ఞాపన చేత కృతజ్ఞత పూర్వకంగా మన యొక్క విన్నపములను దేవునికి మనము తెలియచేయాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క విన్నపములు దేవునికి ఎప్పుడైతే తెలియచేస్తామో దేవుడు మన విన్నపంలో వినువాడైంటున్నాడు, దీవించువాడైంటున్నాడు, ఆశీర్వదించు వారైంటున్నారు. కనుక మనము కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క విన్నపములను దేవునికి తెలియజేసేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే మనము కొలస్సీ మూడు పదిహేడు, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. సమస్తమును కూడా దేవుని పేరట మనము చేయవలసిన వారమై ఉంటున్నాము. అన్ని విషయములలో అన్ని విషయములలో మనము మనుషులను ఆధారం చేసుకోకూడదు. రాజులను మన మానవులను ఆశ్రయించుకుంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని మనకి వాక్యము వివరిస్తుంది. మన సొంత జ్ఞానము మీద కానీ మన యొక్క సొంత తెలివి మీద కానీ మనము ఆధారపడకుండా సమస్తమును దేవుని పేరట మనము చేసేటువంటి వారమై ఎప్పుడైతే ఉంటామో దేవుడు అప్పుడు మనకి సమస్తమును అనుగ్రహించగలరు. ఎందుకంటే సర్వ సృష్టికర్త ఆయన. ఈ సృష్టికి ఆరాధం ఆరంభము అంతము రెండు కూడా దేవుడై ఉంటున్నాడు. సమస్త సృష్టిని నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు మనం అడిగిన సమస్తమును కూడా చేయగలడు. కనుక మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమును ఆయన పేరట చేయుడి అంటున్నారు. కనుక మనము సమస్తమును దేవుని యొక్క పేరట మాత్రమే చేయవలసిన వారమై ఉంటున్నాము. మూడోదిగా చూసినట్లయితే మొదటి తిమోతిలో నాలుగు నాలుగు, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియో నిషేధింపదగినది కాదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు పుచ్చుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అవును, మనం కొన్ని నిషేధమైనవని, కొన్ని పుచ్చుకోలేమని మనము మనకు మనమే మనము దానికి ఒక ఆచారాన్ని పెట్టుకొని మనము ఆచరిస్తూ ఉంటాము. కానీ దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. దేవుడు సృజించిన ప్రతి వస్తువు కూడా మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియో నిషేధింపదగినది కాదు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభు సృష్టించిన ప్రతిదీ కూడా మంచిదే అని చెప్తుంది. కానీ ప్రతి విషయంలో కూడా మనం ఏది పుచ్చుకున్నప్పటికీ కూడా దేవుడికి కృతజ్ఞతాస్తుతులు మనం ఎప్పుడైతే చెల్లించి దేవుని యొక్క సన్నిధానంలో మనము అడుగుతామో అప్పుడు అది నిషేధింపబడినది కాదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆ విధంగా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము ప్రతిదీ దేవుడు సృష్టించిన ప్రతి ప్రతిదీ కూడా పుచ్చుకోవడానికి మనము మన మనం మనకు అది ఇవ్వబడి ఉన్నది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము పుచ్చుకొనవలసిన వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నాలుగోదిగా చూసినట్లయితే మనము కీర్తనలు నూట ఏడు ఇరవై రెండు చూసినట్లయితే మనము కీర్తనలు నూట ఏడు ఇరవై రెండవ వచనం మనం చూసినట్లయితే, వారు కృతజ్ఞత అర్పణలు చెల్లించుదురు గాని ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించురు గాక అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వారు కృతజ్ఞత వారు కృతజ్ఞతాస్తుతులు చెల్ కృతజ్ఞత అర్పణలు చెల్లించుదురు గాక, ప్రభు ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురు గాక అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని కార్యములను ప్రకటించుట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క కార్యములను మనము ప్రకటించుట యందు కృతజ్ఞత కలిగి ఉత్సాహ ధ్వనితో ఆయన సన్నిధానంలో మనము చేయవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక దేవుని యొక్క కార్యములు ప్రకటించుట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. మనము దేవుని యొక్క కార్యములు చేయుట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఐదవదిగా చూసినట్లయితే దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కీర్తనలు నలభై ఐదు పదిహేడవ వచనము చూసినట్లయితే, తరములన్నిటిను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయదు, కావున జనములు స్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని వాక్యాన్ని మనకి ఈ విధంగా సెలవిస్తుంది. తరములన్నిటను తరములన్నిటను నీ నామమును జ్ఞాపకముండునట్లు నేను చేయుదును, కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు అని. దేవుని జ్ఞాపకము మనము అన్ని సమయాల్లో కూడా చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అన్ని సమయాలలో అన్ని సమయాలలో కూడా దేవుణ్ణి మనము జ్ఞాపకం ఉంచుకొని ప్రభు సన్నిధానంలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి. విజ్ఞాపనలు చేయించు దేవునికి మన యొక్క కృతజ్ఞత పూర్వకంగా మన విజ్ఞాపనలు తెలియచేయాలి. సమస్తమును కూడా మనము దేవుని పేరిట చేయాలి. దేవుడు సృజించినటువంటి ప్రతిదీ కూడా, ప్రతి వస్తువును కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పుచ్చుకోవాలి. దేవుని యొక్క కార్యములు ప్రకటించుట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కృతజ్ఞతలై మనము ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూనే ఉండాలి. ప్రతి విషయం అందు కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మనము విస్తరించాల్సిన వారమై కూడా ఉంటున్నాము. కృతజ్ఞత కలిగిన వారు ఎవరు అని మనం ఒకసారి చూసినట్లయితే కీర్తనలు నూట పంతొమ్మిది అరవై రెండు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడను అనేది ఇక్కడ దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. దావీదు మహారాజు కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధానంలో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను పొందును అని. సమయమందు అసమయమందు అన్ని సమయాలకు కూడా ప్రభువుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. దావీదు మహారాజు కృతజ్ఞత కలిగి ఉన్నాడు కనుక దేవుడికి ఇష్టడై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ విధంగా మనం ఉండడానికి మనము ఇష్టపడదాము. రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సమరయుడు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మన జీవితంలో మనము కృతజ్ఞత కలిగి ఉన్నామా? దావీదు మహారాజు దేవుడి ఇష్టానుసారుడా ఉంటున్నాడు. సమరయుడు సమరయుడు ఆ దేవుడి యొక్క ఆ యొక్క దేవుని గురించి అంటే వారు వారు సమరయుడు అనేది దేవుడికి ఇష్టానుసారుడు కాకపోయినప్పటికీ కూడా కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధానంలో అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఆ విధంగా మనం ఉండడానికి ఇష్టపడుతున్నామా? అదే విధంగా మనము మొదటి తిమోతి ఒకటి పన్నెండు కూడా చూడొచ్చు. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసు క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు. పూర్వము దూషకుడు హంతకుడే, హానికరుడే, కానీ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. నన్ను తన పరిచర్య కొరకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు ఈ విధంగా. దావీదు కృతజ్ఞత కలిగి ఉన్నాడు, సమరయుడు కృతజ్ఞత కలిగి ఉన్నాడు, అదేవిధంగా పౌలు కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాడు. మనం మనం ఎలాగున్నామో, మన జీవితంలో మనము కృతజ్ఞత కలిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి ఆలోచించుకుందాము. కృతజ్ఞత లేని వారు మనం చూసినట్లయితే మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చూడొచ్చు. నా ఏలిన వాడ దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నాబాలు నాబాలు కృతజ్ఞత లేనటువంటి వాడై ఉంటున్నాడు. నాబాలు అతని పేరు అతని గుణంను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నాబాలు వలె మనము కృతజ్ఞత లేకుండా ఉండకూడదు. కృతజ్ఞత కలిగి దావీదు వలె, సౌలు వలె, సమరయుడు వలె మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము.
అదేవిధంగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం కూడా మనం చూసినట్లయితే, అందుకు యేసు పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడు అగుపడలేదా అని చెప్పి దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. లూకా సువార్త పదిహేడు పద్దెనిమిదిలో ఇక్కడ పది మంది కుష్ఠరోగులు బాగయ్యారు, కానీ ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చాడు. అందులో అతడు సమరయుడై ఉంటున్నాడు. కనుక కృతజ్ఞత లేనటువంటి ఈ తొమ్మిది మంది కుష్ఠరోగుల వలె కాకుండా కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధానంలో మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది, మనము కృతజ్ఞులై ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూనే ఉండాలి. అన్ని విషయంలో ప్రతి విషయం నందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మనము విస్తరించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా కృతజ్ఞత అనేది మన ప్రతి విన్నపం కూడా దేవునికి తెలియజేయుట యందు కలిగి ఉండాలి. సమస్తమును కూడా దేవుని పేరిట చేయుట యందు కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు, ప్రతిదీ కూడా మనము పుచ్చుకోవచ్చు అని దేవుని వాక్యం మనకు వివరిస్తుంది. దేవుని కార్యములు ప్రకటించుట యందు మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని యొక్క జ్ఞానమును మనము తెలుసుకున్నట యందు కృతజ్ఞత కలిగి ఉండాలి. దావీదు వలె, సమరయుడు వలె, సౌలు వలె మనము నిత్యము కూడా కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. కృతజ్ఞత చెల్లించువాడు దేవుణ్ణి మహిమపరుచున్నాడని దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. కనుక కృతజ్ఞత కలిగి జీవించడానికి ఇష్టపడదాము. కృతజ్ఞత అన్ని విషయంలో కూడా ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, రానయ్యున్నవాడా, రక్షకుడా, అయ్యా నీ నామంలో ప్రార్థిస్తున్నాం దేవా. అన్ని విషయంలో కూడా ప్రభా మేము కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించచ్చు, ప్రతి విషయం అందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించచ్చు. ఏసయ్యా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మేము విస్తరించుచు ప్రభా ఈ లోకంలో ఎదుగుటకు మీ కృప దయచేయమని బ్రతిమాలుకొంచున్నాను నాన్న. అన్ని విషయంలో ప్రభా మా విన్నపులు మీకు తెలియచేయట్లో ప్రభా ప్రతిదీ మీ పేరిట్లో మేము చేయుటకునైనా మీ వాక్యాన్ని మేము ప్రకటించుట్లో ప్రభా మీ జ్ఞానమును మేము కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను నానా. దావీదు వలె ప్రభా, సమరయుడు వలె ప్రభా, సౌలు వలె ప్రభా మేము కృతజ్ఞత కలిగి ఈ లోకంలో జీవించుటకు మీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. వాక్యం విన్నటువంటి ప్రతి హృదయంలో వాక్యాన్ని ఫలభరితము చేయండి దేవా. మీరాకడ సమయము ప్రభా ఆయా సమయము సమీపించుచుండగా నాయనా మేము కృతజ్ఞత కలిగి ప్రభా మీ సన్నిధానంలో నిలబడుటకు మీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను నానా అని పిలుచుటకు కృప దయచేసిన దేవుడవు కనుక నీ నామంలో అడిగిన ప్రతి ఈవిని మాకు అనుగ్రహించు వాడవు కనుక నీ నామంలో ప్రభా మేము అడిగిన ప్రతి ఈవిని కూడా పొంది ఉన్నానని విశ్వసిస్తూ నమ్ముచు మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.